అందరికీ నమస్కారం. ఈరోజు వికలాంగుల హక్కుల చట్టం అనేది 21 రకాల వికలాంగులు, 20 లక్షల పైన ఉన్న వికలాంగులు, వారి కుటుంబాలు 80 లక్షల మంది జీవన హక్కులు, జీవన విధానం, ఆ జీవన సరళి, వాళ్ళ జీవన సహకారం, అంటే ఇంతమంది యొక్క ప్రభావితమైనటువంటిది వికలాంగుల హక్కుల చట్టం. చిన్నది కాదు. 21 రకాలు రక్త సంబంధిత అంటే పార్కిన్సన్, హిమోఫోలియా, తలసేమియా, డిస్లెక్సియా ఇలాంటి మెంటల్, తర్వాత మానసికమైనవి మెంటల్ రిటార్డేషన్, మెంటల్ ఇల్నెస్, ఇవన్నీ కూడా ఉన్నాయి. అదే శారీరకమైన డ్వార్ఫ్, తర్వాత ఆర్థోపెడిక్, తర్వాత ఈ మస్కులర్ డిస్ట్రఫీ, తర్వాత సెరిబ్రల్, అంటే ఇన్ని రకాలు, అంటే మెదడు సంబంధిత, శారీరక సంబంధిత, అదేవిధంగా రక్త సంబంధిత, ఇన్ని రకాల అన్నిటినీ కలిపి 21 రకాలని మన చట్టంలో పొందుపరిచారు. ఎందుకంటే ఈ చట్టం ఏ విధంగా తయారైంది? అంతర్జాతీయ స్థాయిలో వికలాంగుల హక్కుల ఒప్పందం ఐక్యరాజ్య సమితి ద్వారా ప్రపంచ దేశాలు కూర్చొని తయారు చేసిన ఒక ఒడంబడిక దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క చట్టం తయారు చేయడం జరిగింది. అంటే ఈ చట్టానికి ప్రపంచ స్థాయి యొక్క మేధాశక్తి, మేధా సంపత్తి, ఒక ఆ భావజాలం ఉంది. ఈ 21 రకాల వికలాంగులకు చట్టం ఏం చెప్తుంది? ప్రతిదీ హక్కే, విద్య హక్కే, వైద్యం హక్కే, ఆరోగ్యం హక్కే, రక్షణ హక్కే, ప్రతిదీ హక్కే. అంటే 21 రకాల వికలాంగుల హక్కుల చట్టం మీద మన వికలాంగుల శాఖ, వికలాంగుల కమిషనరేటు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, పంచాయతీ సెక్రటరీ, పంచాయతీ సర్పంచ్ నుంచి చీఫ్ సెక్రటరీ, సీఎం దాకా మన కోసం పనిచేయాలి. అది వికలాంగుల హక్కుల చట్టం, పార్లమెంటు చట్టం చెప్తుంది. అందుకే సోదర వికలాంగుల విజ్ఞప్తి, 21 రకాలు ఉన్నాం, 20 లక్షల మంది ఉన్నాం. మన హక్కుల కోసం మనందరం కూడా ఐక్యంగా పోరాడాలి. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.